Welcome to Prabhat News. ఆంధ్ర పాలకులు మన శత్రువులు కవిత. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత తాజాగా నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి కేసీఆర్‌ను, తెలంగాణ రైతులను శత్రువులు అనుకుంటున్నారు. కానీ మన శత్రువులు ఆంధ్ర పాలకులని అన్నారు. మన నీటిని దోచుకుంటున్న ఆంధ్ర పాలకులను వెంటనే తొలగించాలని, కృష్ణా బోర్డులో ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీగా పనిచేస్తున్న ప్రస్తుత ఇరిగేషన్ అడ్వైజర్ ఆదిత్యనాథ్ దాస్‌ను వెంటనే తొలగించాలన్నారు. మన కోసం మన తెలంగాణ ఆఫీసర్లను నియమించాలని కోరారు.
శత్రువు కేసీఆర్ అనుకుంటున్నారు, ఆయన శత్రువు తెలంగాణ రైతులు అనుకుంటున్నారు. కానీ శత్రువులు వాళ్ళు కాదు, శత్రువులు మన నీటిని ఎత్తుకొని పోయేటటువంటి ఆంధ్ర పాలకులు. దాన్ని గమనించాలి. ఎందుకు ఈ మాట పర్టికులర్గా చెప్తున్నామంటే, ఆంధ్రప్రదేశ్ పుట్టినప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ హోదాలో పనిచేసినటువంటి ఆదిత్యనాథ్ దాస్ గారిని తీసుకొచ్చి ఇక్కడ ఇరిగేషన్ అడ్వైజర్గా పెట్టుకున్నారు. మరి ఆయన మన రాష్ట్రం కోసం ఎందుకు పనిచేస్తాడు? ఆయన పక్క రాష్ట్రం కోసమే పనిచేస్తాడు. ఆయన మంచి ఆఫీసర్ కావచ్చు, కానీ మన ఆఫీసర్ కాదు. కాబట్టి ముఖ్యమంత్రి గారిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము, ఖచ్చితంగా ఆదిత్యనాథ్ దాస్ గారిని బాధ్యతల నుంచి తప్పించాలి. కృష్ణా ట్రిబ్యునల్లో కావచ్చు, దేంట్లో కావచ్చు, తెలంగాణ పక్షాన వాదనలు వినిపించడానికి మన తెలంగాణ ఆఫీసర్లు చాలామంది ఉన్నారు. వారిని ముందన పెట్టి తెలంగాణ సోయితో పరిపాలించి రాష్ట్ర ప్రజలకు, రైతులకు నీళ్ళు ఇచ్చే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని మేము డిమాండ్ చేస్తూ, మరి ఈ రౌండ్ టేబుల్.